పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
Ram Charan Sukumar RC17 విషయంలో ఏం జరుగుతోంది? ఏం జరుగుతుంది? హాయిగా లెక్కల మాస్టారు కథ రాసుకుంటూ ఉంటే ఇక్కడ పెద్ది బ్యాలెన్స్ షూటింగ్ అంతా చరణ్ పూర్తి చేసుకుంటూ ఉన్నాడు. ఇంకేం జరుగుతుంది అనుకుంటున్నారా? కానీ తెర వెనుక వేరే ఇంకేదో జరుగుతోంది. ఆ ఇంకేదో ఏంటనేది డీటెయిల్గా చూద్దాం రండి.
గేమ్ చేంజర్ తర్వాత రామ్ చరణ్ ఆలోచనలు మారిపోయాయి. భారీతనం కంటే కూడా కథకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ క్రమంలోనే ఒకే సినిమా అనుభవం ఉన్నా కూడా బుచ్చిబాబు కథ నచ్చి పెద్ది చేస్తున్నారు. ఈ సినిమా రంగస్థలంను మించి ఉంటుందని హామీ ఇస్తున్నారీయన. చిట్టిబాబును మించే పాత్ర పెద్దిలో చరణ్కు రాశారు బుచ్చి. పెద్ది షూటింగ్ నాన్ స్టాప్ గా జరుగుతుంది. దీని తర్వాత సుకుమార్ సినిమాకు ఓకే చెప్పారు చరణ్. రంగస్థలం, పుష్ప తర్వాత లెక్కల మాస్టారు చేయబోయే సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఈ ప్రాజెక్టుపై ఆసక్తికరమైన విషయాలు బయటకొచ్చాయి. ఇప్పటికే చరణ్ కోసం కథ సిద్ధం చేసిన సుక్కు ఇప్పుడు రెండో కథ కూడా రెడీ చేస్తున్నారని తెలుస్తోంది. రామ్ చరణ్ తో ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ పై టచ్ చేయని ఓ కొత్త కథను ట్రై చేయబోతున్నారు సుకుమార్. దాంతోపాటు పీరియాడిక్ బ్యాక్ డ్రాప్ లోనూ మరో కథను చరణ్ కు చెప్తే అది కూడా నచ్చిందని తెలుస్తుంది. ఈ రెండిట్లో ఏది మెటీరియలైజ్ అవుతుందనేది తెలియాలంటే పెద్ది విడుదలయ్యేంత వరకు వేచి చూడక తప్పదు. జూన్ నుంచి ఈ చిత్రం సెట్స్ పైకి రానుంది.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.